ఈ వీడియోలో చూపించిన 3 రకాల పైపింగ్ని మీరు కూడా నేర్చుకున్నట్లయితే మీరు కూడా టైలరింగ్లో 100% సక్సెస్ అయినట్లే అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే పర్ఫెక్ట్గా మీరు ఈ పైపింగ్స్ ఎలా కుట్టుకోవాలి అంటే 3 రకాల పైపింగ్లు ఎలా కుట్టుకోవాలనేది క్లియర్గా అర్థమవుతుందండి. వీడియో కనుక స్కిప్ చేశారంటే మీరు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే బ్లౌజ్కి 3 రకాలుగా పైపింగ్ కుట్టుకునే విధానాన్ని అయితే చూపిస్తా అండి. 3 రకాల పైపింగ్లు అనమాట. మీకు ఏది ఈజీగా ఉంటే అదైతే కుట్టుకోవచ్చు. ఈ 3 రకాల పైపింగ్లు కనుక మీకు కుట్టడం వచ్చినట్లయితే మీరు టైలరింగ్లో సక్సెస్ అయినట్లే. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను క్లాత్ అయితే ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటా అండి పైపింగ్ కోసం. దీన్ని 1 ఇంచు వెడల్పుతూ ఉండేటట్టు చూసుకొని ఒక ముక్కని కట్ చేసుకోవాలి. ఈ ఒక్క ముక్క మనకి బ్లౌజ్ మొత్తం సరిపోతుంది అనమాట. ఇది విప్పిన తర్వాత మనకి కావాల్సినంత పొడవు అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇది 1 ఇంచు వెడల్పు వచ్చేటట్టు ఇలా తీసుకున్నా. ఇలా ముందే క్లాత్ని ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నట్లయితే ఫుల్ క్రాస్లో హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేయొచ్చండి. ఎక్కువ పని పట్టకుండా అయితే మనకి తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి పైపింగ్ అయితే కుట్టడం స్టార్ట్ చేస్తాను. ఇది వచ్చేసి నేను ఇప్పుడు ఫస్ట్ చూపిస్తున్న పైపింగ్ వచ్చేసి లోడింగ్ పైపింగ్ అండి. ఇక్కడ నేను పైపింగ్ థ్రెడ్ వచ్చేసి 9 నెంబర్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా ఈ క్లాత్ సెంటర్లో ఈ థ్రెడ్ పెట్టేసి ఇక్కడ నేను పాదం కూడా పైపింగ్ పాదం అంటే వన్ సైడ్ పాదం అయితే పెట్టుకున్నా అండి. ఈ దారాన్ని మిడిల్లో పెట్టేసి కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ కుట్టొచ్చేసి దారం మీద అసలు పడకూడదండి, అలాగే లూజ్గా కూడా వచ్చేయకూడదు. మనం ఈ ఫస్ట్ కుట్టే టైట్గా అంటే దారం పక్క నుంచి వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగే మనం ఎంత పొడవైతే తీసుకున్నామో మొత్తం ఇలా థ్రెడ్ పెట్టేసి కుట్టేయండి. చూడండి, ఇక్కడ మొత్తం అయితే నేను కుట్టేశాను. ఇక్కడ చూడండి, థ్రెడ్ పైన పడలేదు కుట్టు, అలాగే థ్రెడ్ పక్క నుంచి రావాలి. ఇలా టైట్గా ఉండాలన్నమాట. థ్రెడ్ దగ్గర లూజ్ లూజ్ ఉండకుండా టైట్గా ఉండాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఖర్చును అయితే కట్ చేసేయాలండి. మనకి ఎంత వెడల్పు ఖర్చు అయితే కావాలో అంత ఉంచుకొని ఎక్స్ట్రా ఖర్చును కట్ చేసేయండి. ఒక పావు ఇంచు ఖర్చు ఉంచుకొని నేను ఎక్స్ట్రా ఖర్చును అయితే కట్ చేసేస్తున్నా. కట్ చేయకుండా కనుక మనం కుట్టినట్టయితే అంత నీట్గా రాదండి ఫినిషింగ్ వచ్చేసి. అందుకని మనకు సరిపడినంత ఉంచుకొని ఎక్స్ట్రా ఖర్చును కట్ చేసేయాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఇలా కట్ చేసుకున్నా. ఇప్పుడు వచ్చి కట్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే నేను పైపింగ్ వేసి చూపిస్తా అండి. ఫస్ట్ కట్ చేసుకున్న ఈ లైనింగ్ తీసుకోవాలి. ఇక్కడ నెక్ అయితే కట్ చేసేసి ఉంది కదా, ఇక్కడ చూడండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కుట్టుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ పైపింగ్ కుట్టేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా ఖర్చు సైడ్ అంటే మన రౌండ్ సైడ్ ఉన్న సైడ్ ఖర్చు వదిలేసి ఈ థ్రెడ్ వచ్చేసి ఇవతల సైడ్ ఉండాలి. ఓకేనా? నెక్కి ఆపోజిట్ అంటే నెక్ ఉన్న సైడ్ వచ్చేసి ఖర్చు ఉండాలి, దానికి ఆపోజిట్లో థ్రెడ్ ఉండేటట్టు చూసుకొని ఇక్కడ మీకు వీడియో చూస్తే అర్థమైపోతుందండి. ఆల్రెడీ మనం ఒక కుట్టేసాం కదా, ఆ కుట్టు పక్క నుంచి కుట్టుకోవాలి. అంటే ఆ కుట్టు పక్క నుంచి అంటే ఆ కుట్టు పైనే కుట్టు రావాలి. ఇలా కుట్టేసుకోండి.
ఇలా లైనింగ్కి పైపింగ్ అయితే అటాచ్ చేసేయాలి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ బ్లౌజ్ పీస్ ఉంది కదా, బ్యాక్ కట్ చేసి పెట్టుకున్నాము. ఆ బ్లౌజ్ పీస్ పైన ఇప్పుడు ఈ లైనింగ్ పెట్టేసి అయితే ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్కి అయితే రౌండ్ నెక్ కట్ చేయలేదండి, నెక్ రౌండ్ అయితే కట్ చేసుకోలేదు, ఓన్లీ లైనింగ్కే కట్ చేసాం. ఇప్పుడు మనం కుట్టుకున్న లైనింగ్ పైన పైపింగ్ కుట్టాం కదా, ఈ ముక్కని ఇలా వేసుకోవాలి బ్లౌజ్ పైన. ఇలా వేసుకొని కదలకుండా ఇలా పిన్లు అయితే చేసుకోండి. బాల్ పిన్ తీసుకొని నీట్గా ఇలా సెట్ చేసుకొని పిన్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మనకి కుట్టినప్పుడు అయితే జరగదన్నమాట. అలాగే ఇలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఈ షోల్డర్స్ దగ్గర కొంచెం దగ్గరకు అనుకోవాలి, వెడల్పుగా అనేయకుండా. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, కొంచెం ఇలా దగ్గరకు అనుకుంటే మనకి షోల్డర్స్ కూడా జారిపోవు. ఇక్కడ చూడండి, పైపింగ్ అయితే మిడిల్లో ఉంది మన బ్లౌజ్ పీస్కి, అలాగే లైనింగ్కి మిడిల్లో పైపింగ్ ఉంది. ఇలా సెట్ చేసుకొని ఆల్రెడీ మనం పైపింగ్ అటాచ్ చేసిన కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు పైనుంచి వేసుకోవాలి. పైపింగ్ పైన అయితే కుట్టు పడకుండా చూసుకోండి. ఈ సింగిల్ పాదం పెట్టుకుంటే మనం ఎలా కుట్టినా సరే థ్రెడ్ పైన అయితే పైపింగ్ థ్రెడ్ పైన అయితే కుట్టు అయితే పడదనమాట. మనం చాలా ఈజీగా ఫాస్ట్గా కుట్టేయచ్చు. ఇలా చుట్టూ కుట్టేసేయండి. ఇలా చుట్టూ కుట్టుకున్న తర్వాత నెక్ రౌండ్ అయితే కట్ చేసుకోవాలి. మనం బ్లౌజ్కి నెక్ రౌండ్ కట్ చేయలేదు కదా, లైనింగ్ ఒక్కదానికి నెక్ రౌండ్ షేప్ని అయితే కట్ చేసాము. ఓకేనా. ఇప్పుడు ఆల్రెడీ మనం పిన్ చేసుకున్నాం కదా, ఈ పిన్స్ తీసేసి నెక్ రౌండ్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, షోల్డర్స్ దగ్గర అయితే ఇలా కొంచెం దగ్గరకు అనేసి అయితే కుట్టాను అనమాట. ఇలాగైతే మనకి భుజాలు జారిపోవు. అలాగే నెక్ డీప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ వేసుకున్న తర్వాత చాలా నీట్గా వస్తుంది. ఇలా రౌండ్ షేప్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్ ఉంది కదా, అంటే నెక్ మొత్తం కట్స్ పెట్ట అవసరం లేదండి. రౌండ్ షేప్ దగ్గర మాత్రమే ఇలా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టకుండా తిప్పినట్లయితే మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా తిరగదండి. కంపల్సరీ కట్స్ అయితే పెట్టుకోవాలి. కట్స్ పెట్టేటప్పుడు కుట్టు కట్ అయిపోకుండా చూసుకోండి. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ పైన అయితే ఇలా కొంచెం గీరుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది కుట్టేటప్పుడు. ఇలా నెక్ చుట్టూ లైనింగ్ పైన కొంచెం గోరుతోని రబ్ చేసుకొని ఇప్పుడు పైపింగ్ పక్క నుంచి అయితే కుట్టేసుకోవాలండి. ఇక్కడ ఫినిషింగ్ అయితే ఆల్రెడీ మీకు కనిపిస్తుంది కదా, ఎంత సన్నగా వచ్చింది పైపింగ్ అనేది. ఇప్పుడు దీని పక్క నుంచి ఇక్కడ కూడా పైపింగ్ పైన మనకి కుట్టు అయితే పడకూడదు. అలాగని ఈ క్లాత్ పైన కాకుండా కొంచెం కూడా డౌన్ పడకుండా క్లాత్ పక్క నుంచి కుట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ పైన వేసుకునే కుట్టు వల్ల మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. ఎలా పడితే అలా వేసేయకుండా కొంచెం మెల్లగా అయినా సరే నీట్గా ఈ పైపింగ్ పక్క నుంచి, అంటే బ్లౌజ్ పీస్ పైన పడాలి, పైపింగ్ పైన కుట్టు పడకుండా ఇలా చూసుకొని వేసుకోండి. ఇది మనకి బయటికి కనిపిస్తుంది కాబట్టి ఫినిషింగ్ అంతా దీంట్లోనే ఉంటుందన్నమాట. చూడండి ఎంత సన్నగా నీట్గా వచ్చింది పైపింగ్.
చూడండి, బ్యాక్ నెక్ పైపింగ్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చింది ఫినిషింగ్, మొత్తం ఒకటే లెవెల్లో వచ్చింది అనమాట పైపింగ్. ఎక్కడ ఎక్కువ తక్కువ కానీ లావు సన్నగా కానీ రాకుండా చాలా నీట్గా వచ్చింది. అలాగే ఇవతల సైడ్ కొంచెం కూడా ఖర్చు కానీ ఏది బయటకు కనిపించకుండా, ఒక దారం పోకు కూడా ఇవతల కనిపించకుండా చాలా నీట్గా ఉంది. ఇదే విధంగా మనం ఫ్రంట్కి హ్యాండ్స్ కూడా పైపింగ్ చేసుకోవాలి. ఈ పైపింగ్ వచ్చేసి మనం కొంచెం లావుగా ఉన్న క్లాత్కి అయితే ఇలా చేసుకోవచ్చండి. మరి పల్చగా ఉన్న క్లాత్కి అయితే ఇలా గనక లోడింగ్ పైపింగ్ చేసామంటే ఖర్చు అనేది బయటికి కనిపించేస్తుంది. అంటే మనం లైనింగ్కి బ్లౌజ్ పీస్కి మిడిల్లో పెట్టాం కదా ఈ పైపింగ్, ఈ పైపింగ్ క్లాత్ అయితే బయటికి కనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు పల్చగా ఉండే వాటికి ఎలా పైపింగ్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. క్లాత్ పల్చగా ఉన్నప్పుడు ఏంటంటే మనం బ్లౌజ్ మొత్తం ఫస్టే కుట్టేయాలి, అంటే షోల్డర్ జాయింట్ వరకు కుట్టేసేయాలన్నమాట. ఇక్కడ నేను షోల్డర్ జాయింట్ వరకు బ్లౌజ్ అయితే కుట్టేశాను. ఇప్పుడు నేను పైపింగ్ అయితే వేస్తాను అనమాట. ఇక్కడ పైపింగ్ క్లాత్ వచ్చేసి 1 ఇంచ్ వెడల్పుతోటి అయితే తీసుకున్నాను. 1 ఇంచ్ వెడల్పుతోటి క్రాస్లో కట్ చేసుకోవాలి. క్రాస్ అయితే పర్ఫెక్ట్ క్రాస్ ఉండాలండి. ఇలా మనం క్లాత్ని లాగితే స్ట్రెచ్ అయ్యేటట్టు ఉండాలి. ఇక్కడ మీకు పొడవులో ఎన్ని ముక్కలు కావాలో అన్ని ముక్కలు తీసుకొని అన్ని ముక్కలు జాయింట్ చేసుకోండి. మీకు కావాల్సినంత పొడవు పైపింగ్ క్లాత్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు థ్రెడ్ ఈ క్లాత్ మధ్యలో పెట్టేసి కుట్టేసుకోవాలండి. ఇంతకుముందు మనం చూసాం కదా ఎలాగైతే పైపింగ్ కుట్టామో ఫస్ట్, అలాగే ఇక్కడ కూడా కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ కూడా నేను సింగిల్ పాదమే యూజ్ చేశానండి, డబుల్ పాదం మీద అయితే కుట్టడం లేదు, పైపింగ్ పాదం మీదే కుడుతున్నాను. సేమ్ ఇలాగే మొత్తం కుట్టుకోవాలి. మనం ఎంత పొడవు అయితే తీసుకున్నామో అంత పొడవు వచ్చేసి పక్క నుంచి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేసి మనకు కావాల్సినంత ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం బ్లౌజ్కి యూజ్ చేసే లైనింగ్ క్లాత్ని అయితే ఇలా క్రాస్గా కట్ చేసి తీసుకోవాలండి. అంటే మనం నార్మల్ బ్లౌజ్కి మెడ ముక్కను ఎలాగైతే తిప్పుతామో అదే విధంగా కావాల్సిన అన్ని ముక్కలు, మనకి లెగ్ లెంత్ ఎంతైతే ఉంటుందో అన్ని ముక్కలు తీసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. సేమ్ మనం ఎలాగైతే నార్మల్ బ్లౌజ్కి మెడ ముక్క అంటే హెమ్మింగ్ ముక్కని కుడతామో అలాగే కట్ చేసుకొని ఇలా జాయింట్ చేసుకోండి. ఇక్కడ లైనింగ్ని క్రాస్లో తీసుకున్నాం కదా, దానికి వన్ సైడ్ ఇక్కడ చూపిస్తున్నట్లు ఒక సైడ్కి పైపింగ్ని పెట్టి కుట్టేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఖర్చులు వచ్చేసి జాయింట్ చేసే ఖర్చులు కింది సైడ్ ఉన్నాయండి, దానిపైన వచ్చి పైపింగ్ పెట్టి మొత్తం మనం ఎంత పొడవు అయితే తీసుకున్నామో అంత పొడవు ఇలా కుట్టేసేయాలి. పావించు ఖర్చు వదులుకొని కుట్టుకోవాలి. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఆల్రెడీ షోల్డర్ అయితే జాయింట్ చేసుకున్నా అండి బ్లౌజు, అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా జాయింట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నా అనమాట. ఇప్పుడు ఆల్రెడీ కుట్టి పెట్టుకున్న పైపింగ్ అయితే ఈ బ్లౌజ్కి కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ చేసుకోవాలండి పైపింగ్ కుట్టడము. ఆల్రెడీ రెడీగా ఉంది కదా, దీన్ని తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ పైపింగ్ అనేది మిడిల్లో ఉండాలి. ఓకేనా? ఈ లైనింగ్ క్లాత్ పైన ఉండాలి, పైపింగ్ మిడిల్లో ఉండేటట్టు చూసుకొని ఆల్రెడీ ఒక కుట్టు వేసాం కదా పైపింగ్ జాయింట్ చేసేటప్పుడు, ఆ కుట్టు పైనే వచ్చేటట్టు కుట్టుకోండి.
నెక్ మొత్తం ఇలాగే కుట్టేసేయండి. కుట్టేటప్పుడు ఈ ఖర్చులు హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోండి. ఖర్చు మొత్తం ఈవెన్గా రావాలన్నమాట. పావించు ఖర్చు ఏదైతే తీసుకుంటున్నామో సేమ్ అంతే రావాలి. ఓకేనా? మొత్తం ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేటప్పుడు ఖర్చులు కనుక ఎక్కువ తక్కువ పట్టుకున్నామంటే నెక్ రౌండ్ దగ్గర షేప్ అయితే కొంచెం అవుట్ అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. మొత్తం ఇలా కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఖర్చుని ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి కట్ చేసేసుకోవాలి. అలాగే ఈ రౌండ్ షేప్ దగ్గర చిన్న చిన్న కట్స్ అయితే ఇవ్వాలండి. ఇలా కట్స్ పెట్టుకోకపోయినట్లయితే మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా తిరగదు. బ్లౌజ్ మొత్తం అవసరం లేదండి. ఇక్కడ మనకి రౌండ్ షేప్ ఉంటుంది కదా ఫ్రంట్కి బ్యాక్కి, అక్కడైతే ఈ కట్స్ అయితే ఇచ్చేయాలి. ఈ కట్స్ పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. థ్రెడ్ అయితే మనం కుట్టాం కదా, థ్రెడ్ కట్ అయిపోకూడదు, అంటే కుట్టిన కుట్టు కట్ అవ్వకూడదు అనమాట. కట్ అయితే మళ్ళీ మొత్తం ఊడిపోతుంది. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఈ పైనుంచి కొంచెం గోరుతో ఇలా రబ్ చేసుకున్నట్లయితే లైనింగ్ మంచిగా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే కుట్టు కూడా మనకి ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. అందుకని ఇలా గోరుతోనైతే కొంచెం రబ్ చేసుకొని కుట్టు అయితే స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఇక్కడ వదిలాం కదా హాఫ్ ఇంచు ఖర్చు కోసం, ఆ ఖర్చును లోపలికి ఫోల్డ్ చేసేసి ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ పైపింగ్ పక్క నుంచి కుట్టేసుకోండి. ఓకేనా? అర్థమైంది అనుకుంటా అండి. చూడండి, మనం ఆల్రెడీ నార్మల్ బ్లౌజ్కి మనం నెక్ అంటే మెడ ముక్క ఎలాగైతే తిప్పుతామో అలాగే, కాకపోతే ఇక్కడ ఎక్స్ట్రా వచ్చేసి పైపింగ్ యాడ్ చేసాము అంతే అండి. చాలా సింపుల్గా అయితే కుట్టుకోవచ్చు. మనం నార్మల్గా మెడ ముక్క తిప్పేటప్పుడు ఎలాగైతే కుట్టేసుకుంటామో అలాగే కుట్టేసుకోవాలి. పైపింగ్ పక్క నుంచి అయితే కుట్టు రానివ్వండి. ఈ ఫోల్డింగ్ కూడా మొత్తం ఈవెన్గా రావాలి. ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా లేకుండా నీట్గా కుట్టుకోండి. నీట్గా కుట్టడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి, చూడడానికి కూడా బాగుంటుంది. మొత్తం ఇలా కుట్టుకున్న తర్వాత ఈ ఎడ్జ్కి మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలాం కదా, దాన్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోండి. ఇక్కడ లాక్ చేసుకోవాలి, కొంచెం రబ్ చేసుకోండి కుట్టు ఊడిపోకుండా. ప్రతి దగ్గర మనం కుట్టు స్టార్ట్ చేసినప్పుడు అలాగే ఎండ్ చేసినప్పుడు అయితే రబ్ చేయాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ లోపల సైడ్ ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదండి, ఈ ఖర్చుని నీట్గా కట్ చేసేయండి. మనం నార్మల్గా మెడ ముక్కకి ముక్క తిప్పినప్పుడు ఎలాగైతే ఖర్చు లోపల మిగిలిన ఖర్చుని కట్ చేసేస్తామో అలాగే దగ్గరగా కట్ చేసుకోండి. కట్ చేసినప్పుడు కింద బ్లౌజ్ కట్ అయిపోకుండా చూసుకోండి కొత్త వాళ్ళైతే. ఇలా నీట్గా ఖర్చు మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా లోపలికి ఈ పట్టీని ఫోల్డ్ చేసి దీని పైనుంచి కుట్టేసుకోవాలండి. పైనుంచి పాదం వరుస కుట్టేసుకోవచ్చు, లేదు అనుకుంటే దీన్ని మనం హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇలాగే హెమ్మింగ్ చేసేయచ్చు, ఇంకా నీట్గా కనిపిస్తుంది. కుట్టు ఇష్టం లేదనుకుంటే దీన్ని మనం ఇలా పెట్టి హెమ్మింగ్ చేసుకుంటే హెమ్మింగ్ ఉంటుంది, ప్లస్ అలాగే మనకి పైపింగ్ కూడా ఉంటుంది అనమాట. చాలా నీట్గా కనిపిస్తుంది. హెమ్మింగ్ ఇష్టం లేదు ఊడిపోతుంది అనుకునే వాళ్ళకైతే ఇక్కడ నేను చూపిస్తున్నట్లు పాదం వరుస కుట్టు అయితే వేసుకోవాలి.
ఈ కుట్టు పైనుంచి వేసేటప్పుడు కూడా మొత్తం ఒకటే లెవెల్లో వచ్చేటట్టు వేసుకోండి. ఒక దగ్గర వెడల్పుగా ఒక దగ్గర సన్నగా వచ్చేటట్టు కాకుండా మొత్తం ఒకటేలాగా రావాలి. మీరు కొంచెం స్లోగా వేసినా సరే నీట్గా వేసుకోండి. అంటే పాదం వరుస కుట్టు అంటే పాదం వరుసే రావాలి, ఒక్క దగ్గర కూడా హెచ్చు తగ్గులు లేకుండా వేసుకోండి. అప్పుడైతే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పై కుట్లు కదా పైకి కనిపిస్తాయి కాబట్టి ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా ఉన్నట్టు కుట్టుకున్నట్లయితే చూడడానికి బాగోదన్నమాట. అందుకని మెల్లగైనా సరే నీట్గా కుట్టుకోండి. ఇప్పుడు మొత్తం కుట్టుకున్న తర్వాత చూడండి ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా, పైపింగ్ అయితే చాలా సన్నగా వచ్చేసింది. చూడడానికి కూడా చాలా చక్కగా ఉందన్నమాట. ఇది ఒక టైప్ పైపింగ్ అండి. మనకి క్లాత్ పల్చగా ఉన్నప్పుడు ఖర్చు బయటికి కనిపించకుండా ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో రకం పైపింగ్ కూడా చూద్దాము. ఇది కూడా మనం క్లాత్ పల్చగా ఉన్నప్పుడు లోడింగ్ పైపింగ్ కాకుండా ఇలా చేసుకున్నట్లయితే మనకి ఖర్చు అనేది బయటికి కనిపించకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పైపింగ్ కూడా ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఇక్కడ కూడా ఈ పైపింగ్ కోసం కూడా ఇక్కడ నేను సింగిల్ పాదం అయితే యూజ్ చేస్తున్నా, అంటే పైపింగ్ పాదాన్ని యూజ్ చేస్తున్నా. ఇక్కడ కూడా నేను బ్లౌజ్ అయితే షోల్డర్ జాయింట్ వరకు కుట్టుకున్నా, అంటే ఫ్రంట్ బ్యాక్ రెడీ చేసి షోల్డర్స్ అయితే జాయింట్ చేసేసాను. అలాగే ఇక్కడ పైపింగ్ క్లాత్ కూడా కట్ చేశానండి. పైపింగ్ క్లాత్ వెడల్పు వచ్చేసి ఇక్కడ నేను 2 ఇంచులు తీసుకున్నా. ఓకేనా, ఇంతకుముందు రెండు పైపింగ్లకి 1 1 ఇంచు తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి నేను 2 ఇంచులు తీసుకున్నా అండి వెడల్పు. ఈ పొడవు వచ్చేసి మనం బ్లౌజ్కి సరిపోయినంత తీసుకోవాలి. ఈ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి ఎంత క్రాస్లో కట్ చేసా అంటే ఇలా లాగుతుంటే స్ట్రెచ్ అవుతుంది అనమాట, రబ్బర్ లాగా సాగుతుంది. ఇలా కట్ చేసుకున్నట్లయితే మనం పైపింగ్ అనేది నీట్గా తిరుగుతుందండి. బ్యాక్ సైడ్ రౌండ్ షేప్ దగ్గర లేచినట్టు అలా రాకుండా నీట్గా వస్తుందన్నమాట. అలాగే పొడవులో కట్ చేసుకున్నప్పుడు కూడా ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా కాకుండా మనం 2 ఇంచులు ఏదైతే తీసుకున్నామో మొత్తం ఆ 2 ఇంచుల వెడల్పుతోనే కట్ చేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు పైపింగ్ని ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఇక్కడ కూడా నేను ఇంతకు ముందులాగే 9 నెంబర్ థ్రెడ్ని యూజ్ చేస్తున్నా. ఇంతకు ముందు రెండు పైపింగ్లకి ఎలాగైతే 9 నెంబర్ థ్రెడ్ యూజ్ చేశాను, ఇక్కడ కూడా 9 నెంబర్ థ్రెడ్ని యూజ్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి ఒక సైడ్కి పైపింగ్ థ్రెడ్ని అయితే పెడుతున్నా. ఇంతకు ముందు మనం మిడిల్లో పెట్టామన్నమాట, పైపింగ్ థ్రెడ్ క్లాత్ మిడిల్లో పెట్టేసి సెంటర్ పెట్టి ఫోల్డ్ చేసేసాము. ఇక్కడైతే అలా కాదు, వన్ సైడ్ ఇలా పైపింగ్ థ్రెడ్ పెట్టేసి ఒక పాదం అంతా ఫోల్డింగ్ చేసుకోవాలి. పాదం అంటే ఒక పావు ఇంచ్ అంతా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా వచ్చేసి ఒక సైడ్ వదిలేయాలి. ఒక సైడ్ మాత్రమే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం పొడవులో ఎంత పొడవైతే తీసుకున్నామో ఈ పైపింగ్ క్లాత్ని మొత్తం ఇదే విధంగా కుట్టేసుకోవాలి. ఇక్కడ కూడా మనం పైపింగ్ కుట్టేటప్పుడు థ్రెడ్ పైన కుట్టు పడకుండా చూసుకోండి. అలాగే కుట్టు కూడా లూజ్ వచ్చేయకూడదు, అంటే థ్రెడ్ పక్క నుంచే కుట్టు అనేది రావాలి. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక సైడ్ నుంచి, ఓకేనా, చూడండి ఇక్కడ చూపిస్తున్నట్లు ఒక సైడ్ నుంచి అయితే మనం బ్లౌజ్కి పైపింగ్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను షోల్డర్ జాయింట్ చేసేసి రెడీగా పెట్టుకున్నా అండి బ్లౌజ్ మొత్తం కుట్టేసి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్లు ఇక్కడ నుంచి అయితే పైపింగ్ని కుట్టుకోవాలి. ఈ పైపింగ్ని మనం కుట్టేటప్పుడు ఒక సైడ్ ఫోల్డింగ్ చేసాం కదండి, ఆ ఫోల్డింగ్ ఖర్చు వచ్చేసి మిడిల్లోకి ఉండాలి. ఇక్కడ స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకోండి ఖర్చు కోసం, లోపల ఫోల్డింగ్కి పోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మనం పైపింగ్ కుట్టినప్పుడు ఏదైతే ఫోల్డ్ చేసుకున్నామో ఆ ఖర్చు లోపలికి పోయేటట్టు ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమవుతుందండి. ఈ ఖర్చు అనేది మిడిల్లోకి రావాలి. ఇక్కడ నుంచి ఒక పావించు బ్లౌజ్ ఖర్చును కూడా చూసుకొని పైనుంచి ఇలా అటాచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ కుడుతున్నప్పుడు కూడా మొత్తం కరెక్ట్గా రావాలి. మనం పావించు ఖర్చుని ఏదైతే తీసుకుంటున్నామో బ్లౌజ్ నెక్ చుట్టూ కూడా అదే అంతే ఖర్చును తీసుకోవాలి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కాకుండా ఇలా కొంచెం కొంచెం కుట్టుకుంటూ చూసుకుంటూ కుట్టుకోండి. అలాగైతే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది ఖర్చు, ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా నీట్గా వస్తుంది అనమాట. అలాగే కుట్టేటప్పుడు ఈ కింద బ్లౌజ్ని టైట్గా లాగేయకుండా ఫ్రీగా వదిలేయాలండి. కావాలంటే పైన పైపింగ్ని కొంచెం టైట్గా పట్టుకోవచ్చు, కానీ బ్లౌజ్ని అయితే అసలు లాగకూడదు. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ కొంచెం రబ్ చేసుకొని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, లోపల ఖర్చు మొత్తం ఒకటే లెవెల్లో వచ్చింది, ఎక్కడ ఎక్కువ తక్కువ రాలేదు. ఇప్పుడు ఈ రౌండ్ షేపుల దగ్గర చిన్నగా కట్స్ అయితే పెట్టుకోవాలండి. ఫ్రంట్కి బ్యాక్కి ఈ రౌండ్ షేప్ ఎక్కడైతే ఉందో రౌండ్గా కరువు తిరిగి ఉంది కదా, అక్కడ పెట్టుకుంటే సరిపోతాయి కట్స్. ఇంతకుముందు రెండు బ్లౌజులకు మనం ఎలాగైతే కట్స్ పెట్టామో అలాగే ఇక్కడ కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఈ ఖర్చుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసి ఈ కార్నర్ కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పట్టీలాగా వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఈ పైపింగ్ పై నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఒక కుట్టు వేసున్నాం కదా, ఆ కుట్టు పైనే ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి. అంటే పైపింగ్ థ్రెడ్ పైన కుట్టు పడకూడదు, అలాగనే కొంచెం అవతల సైడ్ కూడా పడకుండా మనం ఆల్రెడీ ఒక కుట్టు పైపింగ్ థ్రెడ్ పక్క నుంచి వేసాం కదా, ఆ పక్క నుంచి ఆ కుట్టు పైన ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఖర్చుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం కుట్టుకోవాలన్నమాట. బ్లౌజ్ నెక్ చుట్టూ కుట్టేసి ఇక్కడ లాస్ట్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలాం కదా, దాన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఒక చిన్నగా రబ్ చేసుకొని ఎక్స్ట్రా థ్రెడ్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లోపల ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో దీన్ని నీట్గా కట్ చేసేయండి. ఓకేనా? దీన్ని దగ్గరగా కట్ చేసుకోవాలి. ఈ ఖర్చుని కట్ చేయకుండా పైనుంచి కుట్టేసేసినట్లయితే అస్సలు ఫినిషింగ్ నీట్గా రాదండి, అలాగే ఖర్చు కూడా బయటికి కనిపిస్తుంది. అందుకని దీన్ని నీట్గా ముందే కట్ చేసుకొని దీనిపైనుంచి కుట్టేసుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ నీట్గా నెక్ మొత్తం ఎక్స్ట్రా ఉన్న ఖర్చును అయితే కట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి ఇక్కడ మనకి పట్టీలాగా కనిపిస్తుంది కదా పింక్ కలర్ క్లాత్, దీన్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసి దీనిపైనుంచి అయితే కుట్టేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ పాదం వరుస కుట్టు అయితే వేసేస్తున్నా, హెమ్మింగ్కి లేకుండా మొత్తం కుట్టు వేసేస్తున్నా అనమాట. ఈ కుట్టు కూడా మనం మొత్తం ఒకటే విధంగా వచ్చినట్టు, ఒక దగ్గర లాగా ఒక దగ్గర సన్నగా కాకుండా మొత్తం ఒకటే లెవెల్లో వచ్చేటట్టు కొంచెం మెల్లగైనా సరే నీట్గా వేసుకోండి. ఓకేనా? నెక్ మొత్తం ఇలాగే కుట్టేసుకోవాలి. ఈ పైపింగ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, చాలా సన్నగా నీట్గా వచ్చేసింది.
టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను అండి. ఇప్పుడు వరకు మీరు వీడియో కనుక చూసినట్లయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియో అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అలాగే టైలరింగ్ సంబంధించి ఇంకా మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియోస్ అయితే టైలరింగ్ చేసే వాళ్ళకి అలాగే నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. ఇక్కడ చూడండి, పైపింగ్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. పైనుంచి కుట్టు కూడా ఎంత నీట్గా వచ్చింది, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కాకుండా నీట్గా వచ్చేసింది. హెచ్చు తగ్గులు లేకుండా కుట్టేసుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. ఈ మూడు రకాల పైపింగ్లు అయితే ఇక్కడ చూపించాను కదా, దీంట్లో మీకు ఏది నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఏది ఈజీగా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.